ఇక హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. దీంతో అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మరో మూడు రోజులు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇచ్చిన సూచనలకు అనుగుణంగా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు, మార్కెట్లతో ఉన్న ధాన్యం తడవకుండా తగిన రక్షణ చర్యలు చేపట్టాలని, కాంటాలు వేసిన ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మిల్లులకు తరలించాలని అన్ని జిల్లాల కలెక్టర్లను సీఎం ఆదేశించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం,
రవి, ఏదైతే తెలంగాణలో అకాల వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఏదైతే ప్రభుత్వం అలర్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఏదైతే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఏదైతే ఆదేశాలు కూడా జారీ చేశారు. ఏదైతే ముఖ్యంగా కొనుగోలు కేంద్రాలలో ఏదైతే వర్షం పడడం వల్ల ఏదైతే ధాన్యం తడిసి ముద్దయిపోతుంది చాలా రాష్ట్రాల్లో, ఇటు హైదరాబాద్తో పాటు ఏదైతే జిల్లాల్లో కూడా పలు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షం, అటు వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం జిల్లాలలో కొంత భారీ నుంచి అతిస్థాయి భారం అతిస్థాయి వర్షం పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే అక్కడ ఉన్నటువంటి ధాన్యం అంతా కూడా తడిసిపోయి ఆ ముద్దేటువంటి ప్రమాదం ఉన్న నేపథ్యంలో ఏదైతే మార్కెట్లో ఉన్న ధాన్యం కావచ్చు, కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యాన్ని అంతా కూడా ఏదైతే తరలించాలని చెప్పి కూడా ఏదైతే ఇప్పటికే రేవంత్ రెడ్డి ఏదైతే ఆదేశాలు కూడా జారీ చేశారు. దీంతో పాటు కాంటాలు వేసిన ధాన్యం ఏదైతే ఉందో ఆ ధాన్యాన్ని ఎప్పటికప్పుడు ఏదైతే మిల్లులకు తరలించాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్లకు కూడా ఏదైతే రేవంత్ రెడ్డి ఆదేశాలు కూడా జారీ చేశారు. సో ఓవరాల్గా ఏదైతే తెలంగాణలో అకాల వర్షాలు పడుతున్న నేపథ్యంలో రైతులు అయితే తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే పంట మొత్తం కూడా ఏదైతే తడిసి ముద్దయిపోయి తీవ్ర నష్టానికి గురయ్యేటువంటి ప్రమాదం ఉందని చెప్పి కూడా రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ముందస్తుగానే అలర్ట్ అయ్యింది. ఏదైతే గతంలో జరిగినటువంటి తప్పిదాలు జరగకుండా ముందస్తుగానే అధికారులు పూర్తి స్థాయి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అయితే ఎప్పటికప్పుడు కూడా సీఎస్ని కూడా ఏదైతే ఇదంతా కూడా పర్యవేక్షిస్తుండాలి, సమీక్షిస్తుండాలని చెప్పి సీఎస్కి కూడా ఏదైతే రేవంత్ రెడ్డి ఆదేశాలు కూడా జారీ చేశారు. ముఖ్యంగా ఏదైతే హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ట్రాఫిక్ సమస్య, విద్యుత్ సమస్య ఎక్కువగా వచ్చే వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్లో వర్షం పడితే కనుక ఏదైతే రోడ్లన్నీ కూడా జామ్ అయిపోయి నిండిపోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి వాటర్ నిల్వ కాకుండా ఏదైతే ఎప్పటికప్పుడు ఆ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఏదైతే ఆదేశాలు జారీ చేశారు. అటు జిహెచ్ఎంసీ కావచ్చు, పోలీసు, హైడ్రా, అలాగే విద్యుత్ శాఖ, ట్రాఫిక్ వీరంతా కూడా సమన్వయంతో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా వారికైతే దిశానిర్దేశాలు జారీ చేశారు. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఏదైతే ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలి, అవసరమైతే తగిన జాగ్రత్తలు కూడా ముందస్తుగానే తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అటు అధికారులకు ఏదైతే దిశానిర్దేశం చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో హైదరాబాద్ సిటీలో కురుస్తున్న వర్షాల్లో ప్రాంతాల్లో రోడ్లపై నీరు నిల్వ లేకుండా చూడాలని చెప్పి కూడా ఏదైతే అధికారులకు ఏదైతే ముందుగానే చెప్పారు. సో మొత్తంగా మూడు రోజుల పాటు కూడా ఏదైతే ఇటు తెలంగాణలో వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని చెప్పి అటు వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ముందస్తుగానే అలర్ట్ అయ్యి అటు రైతులను కూడా అప్రమత్తం చేసి, అలాగే ఇటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేసి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ధాన్యం తడవకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అటు మార్కెట్లలో కావచ్చు, అలాగే కొనుగోలు కేంద్రాలలో ఉన్న ధాన్యాన్ని తరలించేటువంటి ప్రయత్నం చేయాలి ఎప్పటికప్పుడు. అలాగే కాంటా అయినటువంటి మిల్ ఏదైతే ధాన్యం ఉందో ఆ ధాన్యాన్ని మిల్లులకు తరలించేటువంటి అధికారులను అటు కలెక్టర్లకు ఎప్పటికప్పుడు ఏదైతే మిల్లులకు వెంటనే తరలించాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. సో మనం చూసాం ఏదైతే తెలంగాణలో ఒక్కసారిగా వాతావరణం అంతా కూడా చల్లబడింది. ఉదయం నుంచి కూడా మనం చూసినట్టయితే హై టెంపరేచర్గా ఉన్నటువంటి ఎండ ఇక్కడ కొట్టింది. కానీ మనం సడన్గా చూసినట్టయితే మధ్యాహ్నం కాగానే అటు రెండు నుంచి మూడు గంటల ప్రాంతం నుంచి వాతావరణం ఒక్కసారిగా చేంజ్ అవుతూ వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఏదైతే వర్షం కూడా ఆయా జిల్లాలలో కూడా భారీ ఎత్తున వర్షం కురిసింది. హైదరాబాద్లో కూడా పలు చోట్ల కూడా ఏదైతే వర్షం కురిసినటువంటి పరిస్థితి మనం చూసాం. సో జిల్లాలలో అటు రైతులు తీవ్ర ఇబ్బందులకు లోనవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు పండించినటువంటి పంట ఏదైతే చేతికి అందిన పంట నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి అది తడిసి ముద్దయిపోతే అది కొనుగోలు తగిన ధాన్యం సంబంధించిన రేటు రాదు కాబట్టి వాళ్ళు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. సో అధికారులకైతే ఎప్పటికప్పుడు ఏదైతే సంబంధించినటువంటి పర్యవేక్షించాలని కూడా చెప్పుకుంటూ వచ్చారు. అలాగే సీఎస్ కూడా ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ అటు రేవంత్ రెడ్డికి అటు రిపోర్ట్ చేయాలని చెప్పి కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ముఖ్యంగా సిటీలో గత ఆగస్టులో కురిసినటువంటి వర్షాలకు ఇక్కడ జరిగినటువంటి విపత్తుకు సంబంధించిన విషయం అందరికీ తెలుసు. సో ఈ నేపథ్యంలో జిహెచ్ఎంసీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఏదైతే ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా అలర్ట్ చేసింది. సో జిహెచ్ఎంసీ హైదరాబాద్లో ఎస్డీఆర్ఎఫ్ను పన్నెండు టీంలుగా ఏదైతే వేస్తూ కొంచెం కొంచెం ముందే ఏదైతే ఉత్తర్వు కూడా జారీ చేసింది. సో ఒక్కొక్క ఎస్డీఆర్ఎఫ్ టీంలో సుమారు వంద మంది పోలీసులు, ట్రైనింగ్ పోలీసులు ఏదైతే ట్రైనింగ్ తీసుకున్న వారందరూ కూడా ఏదైతే ఒక్కొక్క టీంలో ఉంటారు. సో ఎన్డీఆర్ఎఫ్ కూడా మూడు బృందాలుగా ఏర్పాటు చేసింది. ఎన్డీఆర్ఎఫ్ కూడా ఎప్పటికప్పుడు ఆయా ప్రాంతాల్లో ఏదైతే తిరుగుతూ ఉంటుందో, సో ఎక్కడైతే విపత్తు ఉంటుందో, ఎక్కడైతే రోడ్లపై వాటర్ నిల్వ ఉంటుందో, ఎక్కడైతే పరిస్థితులు చాలా ఆందోళనకరంగా ఉంటాయో అక్కడ ఏదైతే రక్షణ కోసం అని చెప్పి అటు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా అటు జిహెచ్ఎంసీ అధికారులు ఏదైతే ఇప్పటికే టీంల వారీగా కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే తెలంగాణ ప్రభుత్వం ఈ అకాల వర్షాలకు సంబంధించినటువంటి వాటిపై అయితే ముందస్తు అలర్ట్ అయింది. సీఎం కూడా ఏదైతే అధికారులను దిశానిర్దేశం చేస్తున్నారు, ఇటు జిహెచ్ఎంసీ, హైడ్రా, పోలీసు, అలాగే విద్యుత్ శాఖ, అవి అన్ని ట్రాఫిక్ సంబంధించినటువంటి అంశాలు, ట్రాఫిక్ సమస్యలు లేవనెత్తకుండా, అలాగే విద్యుత్ కూడా సమస్యలు లేవనెత్తకుండా చూసుకోవాల్సిన అంశాలపై ఏదైతే ఇప్పటికే సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు, అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా అటు అధికారులకు దిశానిర్దేశం చేశారు. సో సీఎస్ దీనిపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అధికారులతో, జిల్లా కలెక్టర్లతో మాట్లాడుతూ పూర్తి సమాచారాన్ని కూడా సీఎం దృష్టికి కూడా తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. సో మూడు రోజుల పాటు ఖచ్చితంగా అందరూ కూడా ఏదైతే అలర్ట్గా ఉండాలి. లోతట్టు ప్రాంతాలు కావచ్చు, అలాగే జిహెచ్ఎంసీ ప్రాంతాలు కావచ్చు, ధాన్యానికి సంబంధించిన అంశంపై అయితే చాలా కేర్ఫుల్గా, చాలా అలర్ట్గా ఉండాలని అయితే ఒక దిశానిర్దేశం అయితే అటు అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. Ravi.
Right, thank you.